నేను ఎద్దయి ఉంటాను. అప్పుడు నిన్ను ఆడించాను, ఇప్పుడు నువ్వు నన్ను జాడిస్తున్నావు.
ఎన్టీ రామారావు నటించిన మొదటి డ్యూయల్ రోల్ సినిమా.
నిన్ను ఎక్కడ కొడితే బుద్ధి వస్తుందా అని ఆలోచిస్తున్నానే.
ఏమండి
వస్తున్నా బాబు. ఏమయ్యా, నువ్వు పోస్ట్ మ్యాన్ కదా, పోర్ట్ ఉద్యోగం ఎప్పుడు మొదలెట్టావు?
ఏంటంటే ఏమి తెల్లనట్టు అడుగుతారో? మీ ఆవిడ రాసి పంపించిన పాటలు తిరిగి వచ్చేసాయి.
ఆహా, అయితే ఈ నెల కూడా పొయ్యిలోకి పుల్లలు కొనక్కర్లేదన్నమాట.
మీ ఆవిడ గారి చేత పాటలు రాయటం అన్నా మానిపించండి, లేకపోతే ఆవిడ గారి కోసం కొత్త వారపత్రిక పెట్టండి. లేకపోతే దేశంలో తెల్లకైతే కరువు వచ్చి పడిపోద్దని మరి.
ఎవరండి వచ్చింది?
అమ్మో!
ఏడి విడు,
ఏమిటండివి?
ఇవన్నీ నీ రచనలే. వీటి తాకిడికి ఈ ప్రపంచం అంతా తట్టుకోలేకపోతుంది. కొన్నాళ్ళకి ఈ ఊరు ఊరంతా ఖాళీ చేసి పోయేటట్టున్నారు.
ఊరు అంటే జ్ఞాపకం వచ్చింది. 1952లో సొంత ఊరు అనే సినిమా వచ్చింది కదా, ఎన్ని సెంటర్స్ లో 50 రోజులు ఆడింది? ఆ చిత్రంలో హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు, డైరెక్టర్ ఎవరు?
కింద జనంలో నువ్వు పిడకై ఉంటావే, నేను పోయే ఉంటాను. అప్పుడు నిన్ను కాల్చాను, ఇప్పుడు నన్ను కాల్చు తింటున్నావు.
ఏంటండి?
ఇటు కాదు, ఇటు పోతాను.
పిన్ని?
మళ్ళీ ఏమిటో.
ఏమిటి పిన్ని, ఏమిటి గొడవ?
ఏం లేదురా, ఈ మధ్య ఎవరికీ సినిమా పరిజ్ఞానమే ఉండటం లేదు. అదే నాకు చాలా బాధగా ఉంది. ఇదిగో లోపలికి వెళ్ళటానికి వీల్లేదు.
ఇక్కడే పడి ఉంటానే.
ఆ నాగయ్య గారు హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ, రామారావు గారు హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ ఎన్నో తెలుగు చలనచిత్ర పాఠ్యకేంద్రాలు రాశారు. నేను ఇప్పుడు ఒకటి అలాంటిదే రాద్దాం అనుకుంటున్నాను, ఎవరూ పట్టించుకోవటం లేదురా.
పిన్ని, నువ్వు ఎవరిని ఏం అడగకూడదు. అడిగితే నీకు తెలిసిన విషయాలు వాళ్ళు ముందే తెలుసుకుని నీకంటే ముందే వాళ్ళు బుక్ రాసేస్తారు. అందుకని నీలోనే ఉంచుకో. నీకు ఒకటి తెలుసా, నీ బుక్ కవర్ పేజ్ బొమ్మ బాపుగారి చేత వేస్తున్నాను.
అలాగా?
ఆ ఫ్రంట్ పేజ్ ఏమిటో తెలుసా?
ఏమిటి?
రమ్ పమ్.
చాలా బాగుందిరా. బ్యాక్ పేజ్ మీద సుత్తి కూడా వేయించు, రాంగ్ ముదిరిపోతుంది.
మీరు ఊరుకోండి. నా బాబే, నువ్వొక్కడవేరా నన్ను అర్థం చేసుకున్నవాడివి. ఇంకెప్పుడు ఎవరిని ఏమి అడగను, మిమ్మల్ని తప్ప.
ఒరే, అంతా బాగానే మేనేజ్ చేసావురా, కానీ నన్ను మాత్రం బతికించలేకపోయావు. మీ పిన్ని.
బాబాయ్, పిన్ని ముందు నువ్వేమన్నాను? పిన్ని వెళ్ళాకన్నావా నేను ఊరుకోను.
ఓహో, నువ్వు దాని పార్టీ కదూ.
అవును, పిన్నంటే ఎవరనుకున్నావు? మా అమ్మ.
ఒరే, ఇది ఏనాటి బంధంరా? 15 సంవత్సరాల క్రితం మీరెవరు మేమెవరు అనుకోకుండా నాకు దొరికారు. ఈ 15 సంవత్సరాల్లో మేం మీకే ఆప్యాయతలు కురిపించామో తెలియదు, కానీ మీరు మా కన్నబిడ్డల కంటే ఎక్కువైపోయారా.
అది మా అదృష్టం బాబాయ్.
నువ్వు లేకపోతే మేమేమైపోదు.
చూడమ్మా, రిటైర్డ్ స్టేషన్ మాస్టర్గా చెప్తున్నాను, పచ్చ జెండాకి పరిగెత్తే రైలుకి బంధుత్వం ఉండక్కర్లేదురా. పచ్చ జెండా ఊగిందంటే రైలు పరిగెత్తి తీరాలే, దాని డ్యూటీ. రైలు పరిగెత్తే ముందు పచ్చ జెండా ఊగాలే, దాని బాధ్యత. మన బంధుత్వాలు కూడా అంతేరా.
అయ్యో, టైం అయింది బాబాయ్.
నువ్వు ముందు సరిగ్గా నిలబడు, ఇప్పుడు బయలు.
ఓకే, నువ్వు రామ్మా.
బాబాయ్ వెళ్ళొస్తాం.
త్వరగా వచ్చేయండి.
అలాగే బాబాయ్.
1969లో
నా కర్మకాలి నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు ఆపేమంటే చంపేస్తాను.
ఎక్కడికెళ్తారు?
అమ్మా,
పేపర్.
పంతులు గారు పేపరు.
అమ్మయ్యా.
ఏ పేపర్ బాయ్.
నన్నే?
అవును నిన్నే.
నా పేరు పేపర్ అబ్బాయి కాదండి, వీర వెంకట విజయ శ్రీనివాస్ వరప్రసాద్. పూర్తిగా పిలవలేని కొంతమంది బద్దకస్తులు శ్రీనివాస్ అంటారు. ముచ్చటగా ముద్దుగా పిలవాలనుకున్న వారు సీను అంటారు. సుబ్బమ్మ గారు.
నా పేరు సుబ్బమ్మ కాదు, లలిత.
ఓహో, మరి మిమ్మల్ని ముద్దుగా విని పిలుస్తారు లల్లి అనా?
పిల్లి అని. నీకెందుకు?
పేరు లలితంగా ఉంది, పర్సనాలిటీ లలిత లావణ్యంగా ఉంది.
ఏయ్, ఏమిటి వెటకారంగా ఉందా? అసలు పేపర్ని అలా రాయిస్తున్నట్టు విసడమేమిటి? చేతికి వచ్చుగా.
ఇవ్వచ్చనుకోండి, ప్రతి వాళ్ళ చేతికి ఇస్తూ పోతే కొంతమందికి ఇవాళ ఉదయం పేపర్ రేపు సాయంత్రానికి, రేపు సాయంత్రం పేపర్ ఎల్లుండి ఉదయానికి అందుతుంది. అందుకని కొన్ని విసరాలి, కొన్ని ఎగరేయాలి, కొన్ని చేతికి ఇవ్వాలి. నేను ఎంత గట్టిగా విసిరినా పడే వాళ్ళ చేతిలో అది పువ్వులా పడటం మన టాలెంట్.
చాలండి, మీరు వెళ్ళొచ్చు.
చూడండి, ఆ పేపర్లో పేజ్ నెంబర్ 4 కాలం నెంబర్ 3లో ఆడవాళ్ళకు పనికొచ్చే ఉద్యోగాల ప్రకటన ఉంది.
నేను ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్టు ఇతనికెలా తెలుసు?
ఏమేం మరదలా, ఆ పేపరు నీకు ముందే తెలుసా?
ఏ
ఏ ఏటే రోడ్డు మీద పరాగడితో పరాసుకెళ్ళటే చెప్పా.
పరాయివాడు కాదు, అతను నా బాయ్ ఫ్రెండ్.
ఏటే బాయ్ ఫ్రెండా? చెట్టంత బావగారిని నీ ఎక్కకు మొగుణ్ణి నేనుండగా ఆడేవాడే బాయ్ ఫ్రెండ్? బాయ్ ఫ్రెండ్ అయినా మ్యాన్ ఫ్రెండ్ అయినా ఫ్రెండ్ ఫ్రెండ్ అయినా అని నేనే.
ఇదిగో, రోజు రోజుకి నువ్వు హద్దు మీరుతున్నావు, జాగ్రత్త.
ఆహా, నన్ను జాగ్రత్త అన్నది గొప్పదాని అయిపోయావా? చూడవే, నీ చెల్లెలు నన్నే ఫట్ఫట్లాడించేస్తుంది.
షటప్. మంచి గొడ్డుకో దెబ్బ, మంచి మనిషికో మాట అన్నారు. మాటతో మారటానికి నువ్వు మనిషివి కాదు, నాలుగు బాదడానికి గొడ్డువి కాదు. ఛీ!